నమస్కారం, welcome to GK News 9.
500 600 లేని వాళ్ళు చూస్తలేరు. ఫీజుకే 400 కావాలి.
ఆటో వాడు 500 అడుగుతాడు.
మంచిదానికైనా ఉన్నా లేకున్నా కానీ వచ్చి మేము
మాకు RMP డాక్టర్ కావాలి ఈ ఊళ్ళో. ఈ ఊళ్ళో RMP డాక్టర్ లేదు.
మమ్మల్ని ఏం చేస్తలేరు.
మేము పోతే నడవది. మేము పెద్దపల్లి పోవాలంటే మాకు బండ్లు లేవు, బైకులు లేవు. కూలి పని చేసుకొని తినేటోళ్ళం. పెద్దపల్లి పోవాలంటే పైసలు లేవు, ఉండవు. ఒక రెండు సూదులు వేసినా కానీ నెల రోజులు ఆగమన్నా ఆగుతాడు. కూలి పని చేసుకుంటున్నాం. RMP డాక్టర్ కావాలంటే ఎట్లా? మేము ఎట్లా బతాం?
నేను టెస్ట్ చేసుకున్నా, నెల నెలకు టెస్ట్ చేయించుకుంటా. నాకు 200 రూపాయలలో ఆయన చేసుకొస్తాడు. ఆడికి పోతే ఏంది 400 ఫీజు ఏంది, ఆయన టెస్ట్ చేయడు. నేను చేసుకోవాలి 400 కైకిలి. ఆ 400 కైకిలలో ఆటో ఒక 400 పోయినాక మేము ఫీజు ఏం పెట్టుకోవాలి? ఇవాళ ఆయన ఉన్నా లేకున్నా అని మాకు వేసిపోతాడు.
మాకు ఉండాలి,
RMP డాక్టర్ కావాలి మాకు.
ఉండాలి, ఉండాలి.
RMP డాక్టర్
మా ఊరుకు RMP ఉండాలి. మేము సపరేట్ గా పోవాలంటే 500 పెట్టినా ఆటో వత్తలేదు. మేము పనికి పోయి వస్తున్నాం. ఇంతంత కాలుకు తగిలినా ఇప్పుడు అక్కడికి రావాలంటే మాకు ఎమర్జెన్సీ రారు. మా మొగోళ్ళు ఉండరు. మాకు ఇంటింటికి బండ్లు లేవు. మాకు దయచేసి మాకు RMP ఉండాలి. ఫీజు కట్టినా మమ్మల్ని
కంపౌండరే పని మనకు.
1000 రూపాయల ఫీజు కట్టినా గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకుంటలేరు. మాకు లేరు.
ఏ ఊరు మీది?
మాది ఈ ఊరే, మాది బొంపల్లి. మాది ఈ ఊరే. వెయ్యాలంటే నెల రోజులు అయిపోయి కాలు ఎత్తలేదు. ఈ చెయ్యి ఎత్తలేదు. మాకు ఊళ్ళో డాక్టర్ ఉంటే వస్తాడు, ఒక సూది ఎత్తాడు, తెల్లారితే పనికి పోతాం. మేము పని చేసుకుంటాం, జాబులు కాదు మాయి. మాకు ఉండాలి, మా ఊరుకు మాత్రం RMP ఉండాలి. ఎమర్జెన్సీ పైసలు ఉంటాయి. అయినా నెల రోజులు ఆయన ఎక్కువైనా RMP ఇచ్చుకుంటాను.
2-3 నెలలకు కూడా ఇచ్చిన తీసుకుంటాను.
బయటికి వెళ్ళరాదు.
పెద్దపల్లి జిల్లా మాకు ఆర్ఎంపీలు ఎప్పుడు పడితే అప్పుడు వస్తారు. మాకు ఆపద సంపదకి 2-3 నెలలు అయినా కానీ పైసలు కాగుతారు. మేము పెద్దపల్లికి పోతే డాక్టర్ సరిగా ఉంటలేరు. ట్రీట్మెంట్ వీళ్ళే చేస్తారు. మేము ఇంటికి పోయి తలుపు కొట్టిన లేచి వచ్చి మాకు ఆపదకి సంపదకి ఇప్పుడు కీళ్ళ నొప్పులు మోపాయి 3 నెలలు అవుతుంది. మాకు ఊరు మొత్తం జరాలే, కుంటుడు అవుతుంది. చిన్న పిల్లగాళ్ళ కాడికి వెళ్ళి మొత్తం జరాలే. ఇంటింటికి అది ఆయన అత్తలేరు. మేము వేయమని చెప్తే మమ్మల్ని బంద్ పెట్టిర్రు అని వాళ్ళు అత్తలేరు. అది ముచ్చటి. మేము పెద్దపల్లికి పోయే వరకు చచ్చిపోతారు. ఆ నైట్లో ఉంటలేరు కూడా డాక్టర్లు. ఆ ఆటో వత్తలేరు. ఆ ఆటో రమ్మంటే 500 అడుగుతారు.
బొంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో బొంపల్లి గ్రామం మరియు ఆమ్లెట్ విలేజ్ అయిన మేరపల్లిలో RMP డాక్టర్ల సమస్యల బంద్ కొరకు గత 20-25 రోజుల కింద RMP డాక్టర్లు అయినా పలు కేసులు డిఎంహెచ్ఓ కావచ్చు, ఇంకా అధికారులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, కేసులు చేస్తున్న విధానంతో ఈరోజు బొంపల్లి గ్రామంలో RMP డాక్టర్ అనే వ్యక్తి కంపల్సరీ గ్రామానికి అవసరం అన్న విధంగా గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు, వృద్ధులు అందరూ కలిసి మేము గవర్నమెంట్ వారిని కానీ, అధికారులను కానీ, రాజకీయ పక్షాన రాజకీయ నాయకుల సంబంధిత అధికారులను కానీ, కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, దానికి సంబంధిత అధికార డిఎంహెచ్ఓ కావచ్చు, ఎవరైనా కానీ మాకు తప్పనిసరి RMP డాక్టర్ కావాలని మేము కోరుతూ మీకు విన్నపం విన్నవించుకోవడానికి ఈ గ్రామ పంచాయతీ పరిధిలోని మేరపల్లి గ్రామం వద్ద జమై మేము అందరం కలిసి ఒక వినతి పత్రం మీకు ఈ ద్వారా వీడియో ద్వారా మీకు అందజేస్తున్నాం. కావున మా విన్నపాన్ని మీరు పరిగణనలో తీసుకొని మాకు RMP డాక్టర్లను ఊళ్ళో చూసే విధంగా ఉంచగలరని మరియు వారిపై ఎటువంటి కేసులు పెట్టకూడదని మేము విన్నవిస్తూ, గత 20 రోజుల ఉంది ఒక్క డాక్టరు RMP డాక్టర్ లేకుండా పలు సమస్యలు మా ఊరిలో ఎదురవుతున్నాయి. కనుక పెద్దపల్లికి వస్తే మాకు అధిక భారము, రాత్రి కాని పగలని 24 గంటలు హాస్పిటల్ ఉన్నాయంటారు. రాత్రి 11 దాటితే పెద్దపల్లి హాస్పిటల్లో ఉండరు. కాదు కాని ఎడల గవర్నమెంట్ వారు మీరు RMP డాక్టర్లు వద్దు అని కాని పాని పక్షంలో మాకు గవర్నమెంట్ మా బొంపెల్ని కానీ ప్రతి ఒక్క విలేజ్లో కానీ ఎక్కడ కానీ గవర్నమెంట్ ఉద్యోగులను, గవర్నమెంట్ డాక్టర్లను ఇక్కడ ఉంచగలరని మా యొక్క మనవి. అందులో భాగంగానే మేము ఈ రోడ్డు పైకి వచ్చి మేము మీకు ఈ ద్వారా విన్నపించుకుంటాం. కనుక RMP డాక్టర్ మా బొంపెల్లి గ్రామము అనే పలు గ్రామాలకు, బొంపెల్లికి రాదు, పలు గ్రామాలకు కూడా అవసరమని మేము మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. కనుక మా విన్నపమును మీరు మన్నించి తగిన RMP డాక్టర్లపై తగిన చర్యలు తీసుకోకుండా చూడగలరని అధికారులను మేము విన్నవించుకుంటూ ముగిస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.